తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Bollywood నటుడు సైఫ్ అలీ ఖాన్ కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఈ కేసులో అసలు నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. విజయ్ దాస్ అనే వ్యక్తి సైఫ్ అలీ ఖాన్ పై దాడి చేసినట్టుగా గుర్తించి థానేలోని హిరానందని ఎస్టేట్లోని మెట్రో నిర్మాణ స్థలం సమీపంలోని లేబర్ క్యాంపులో శనివారం రాత్రి అదుపులోకి తీసుకున్నారు. విజయ్ దాస్ అసలు పేరు షరీఫుల్ సెహాజాద్. పట్టుబడిన తర్వాత సైఫ్ ఇంట్లోకి చొరబడి దాడి చేసింది తానేనని పోలీసుల ఎదుట నిందితుడు అంగీకరించాడు. అయితే ఈ ఘటన తర్వాత నిందితుడు తన పేరును విజయ్ దాస్ గా మార్చుకుని తిరుగుతున్నట్లుగా పోలీసులు తెలిపారు. విజయ్ దాస్ బంగ్లాదేశ్ కు చెందిన వ్యక్తి, పేరు మార్చుకుని భారత్కు వచ్చినట్టుగా పోలీసుల విచారణలో తేలింది. నకిలీ పత్రాలతో పశ్చిమ బెంగాల్లోకి ప్రవేశించి అక్కడి నుంచి ఆరు నెలల కిందట ముంబైకి చేరుకున్నాడు. ఓ రెస్టారెంట్లో వెయిటర్గా పనిచేశాడు. ఈజీగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో సైఫ్ ఇంట్లోకి చొరబడ్డాడు. ఈ నేపథ్యంలోనే దాడి జరిగినట్టుగా పోలీసులు వెల్లడించారు. సైఫ్ అలీ ఖాన్ దాడి కేసుకు సంబంధించిన సీసీటీవీ దృశ్యాల ఆధారంగా ఇంతకు ముందు నిందితుడిని పోలీసులు ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశారు. వీరిలో ఒకరు ఛత్తీస్గఢ్కు చెందిన వ్యక్తి. దుర్గ్ రైల్వే స్టేషన్లో ఆర్పీఎఫ్ పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అయితే విచారణ అనంతరం అతడు అసలైన నిందితుడు కాదని పోలీసులు తెలిపారు. అంతకుముందు ముంబైకి చెందిన ఓ వ్యక్తిని దాడి కేసులో అనుమానితుడిగా పేర్కొంటూ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతన్ని అరెస్టు చేసి బాంద్రా పోలీస్ స్టేషన్కు అయితే తరలించారు. అయితే విచారణ అనంతరం అసలు నిందితుడు కాదని అతన్ని కూడా విడుదల చేశారు. తాజాగా అసలైన నిందితుడిని అదుపులోకి తీసుకోవడం కేసు మరో మలుపు తిరిగినట్లయింది. ఈ నెల పదహారున తెల్లవారుజామున బాంద్రా వెస్ట్లోని సైఫ్ అలీ ఖాన్ నివాసంలో అతడిపై దాడి జరిగింది. దాడిలో సైఫ్ అలీ ఖాన్ మెడపై వెన్నెముక దగ్గర అనేక కత్తిపోట్లకు గురయ్యాడు. ఈ దాడి తర్వాత సైఫ్ అలీ ఖాన్ ఆటోలో లీలావతి ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ వైద్యులు ఆయనకు అత్యవసర చికిత్సనైతే నిర్వహించారు. దీంతో సైఫ్ అలీ ఖాన్ ప్రమాదం నుండి బయటపడ్డాడు. సైఫ్ అలీ ఖాన్ బాగా కోలుకుంటున్నారని ఆయనకు చికిత్స చేస్తున్న వైద్యులు శుక్రవారం తెలిపారు. సైఫ్ ను త్వరలోనే డిశ్చార్జ్ చేసే అవకాశం కనిపిస్తోంది.
अभी तक के इन्वेस्टिगेशन में ये समझ में आया है कि ये आरोपी चोरी के इरादे से उस घर में उसने एंटर किया था। ये जो आरोपी है, ये आरोपी बांग्लादेशी ओरिजिन का है, ऐसा हमारा डाउट है। इसीलिए अप्रोप्रिएट इस केस में अप्रोप्रिएट सेक्शंस।